అలానే ఆదోని పట్టణ ప్రజలకు సంబంధించిన ప్రాపర్టీ జోలికి ఎవరైనా వస్తే తోలు తీస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాను బీజేపీ పార్టీ తరఫున. ఇంకొకటి, మన మైనార్టీ సోదరులతో నేను ఒకటే కోరుకుంటున్నాను. ఈరోజు ఈ స్థలం ఎవరిది? దర్గాది. సయ్యదా సాతుంబి దర్గాకి సంబంధించిన స్థలాన్ని కాపాడేందుకు నన్ను పంపిస్తారు. మా సార్ ఈరోజు ఊర్లో లేరు. ఊర్లో లేకుంటే కూడా నన్ను ఫోన్ చేసి ఆ దర్గా స్థలం కాపాడే బాధ్యత మన బీజేపీ పార్టీది, మన ఎమ్మెల్యే గారిదని చెప్పి నేను ముస్లిం సోదరులతో కోరుకుంటున్నాను. ఇలానే కొంతమంది వ్యక్తులు మన ఎమ్మెల్యే గారి గురించి లేనిపోని విమర్శలు, ఏదో తప్పులు వాళ్ళు చేస్తారు, మన ఎమ్మెల్యే గారికి తెలియకుండా ఆయన పేరు వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. మా ఎమ్మెల్యే గారు ఏనాడు కబ్జాలకు, సెటిల్మెంట్లకు, తిక్క తిక్క దానికి మా ఎమ్మెల్యే గారు. అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. ఈరోజు నన్ను సయ్యదా షాతున్బీ దర్గా ముతౌలి గారు, మన భాషా సాహెబ్ ఫోన్ చేస్తున్నారు. ఆ దర్గాకి సంబంధించిన నలభై సెంట్ల స్థలంలో ఎవరో క్లీనింగ్ చేపిస్తున్నారు, మీ ఎమ్మెల్యే గారు చెప్పినారు అని చెప్పి ఆయనకు ఎవరో చెప్పినారంట. నేను మా ఎమ్మెల్యే గారికి ఈరోజు ఫోన్ చేసిన, సార్ ఇట్లా సయ్యదా సాతున్బీ దర్గాకి ఎవరు ఆ దర్గాకి సంబంధించిన స్థలంలో క్లీనింగ్ చేపిస్తున్నారు సార్ అని చెప్పి చెప్పిన. మా ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథి వాల్మీకి గారు, మన ఎమ్మెల్యే సార్ గారు నాకు ఏం చెప్పినారంటే, ఇట్లాంటి దానికి నేను ఎంకరేజ్ చేయలేదు, చెయ్యను. ఆ స్థలంలో పోయి విచారించి అక్కడ డిఎస్పి గారితో పోయి మాట్లాడి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మా ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. నేను ఇంకొకటి ఏం చెప్పదలుచుకున్నానంటే, దర్గాకు సంబంధించిన స్థలము, మసీదుకు సంబంధించిన స్థలము, దేవాలయాలకు సంబంధించిన స్థలము, చర్చులకు సంబంధించిన స్థలము, అలానే ఆదోని పట్టణ ప్రజలకు సంబంధించిన ప్రాపర్టీ జోలికి ఎవరైనా వస్తే తోలు తీస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాను బీజేపీ పార్టీ తరఫున. ఇంకొకటి, మన మైనార్టీ సోదరులతో నేను ఒకటే కోరుకుంటున్నాను. ఈరోజు ఈ స్థలం ఎవరిది? దర్గాది. సయ్యదా సాతున్బీ దర్గాకి సంబంధించిన స్థలాన్ని కాపాడేందుకు నన్ను పంపిస్తారు. మా సార్ ఈరోజు ఊర్లో లేరు. ఊర్లో లేకుంటే కూడా నన్ను ఫోన్ చేసి ఆ దర్గా స్థలం కాపాడే బాధ్యత మన బీజేపీ పార్టీది, మన ఎమ్మెల్యే గారిదని చెప్పి నేను ముస్లిం సోదరులతో కోరుకుంటున్నాను. ఇలానే కొంతమంది వ్యక్తులు మన ఎమ్మెల్యే గారి గురించి లేనిపోని విమర్శలు, ఏదో తప్పులు వాళ్ళు చేస్తారు, మన ఎమ్మెల్యే గారికి తెలియకుండా ఆయన పేరు వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. మా ఎమ్మెల్యే గారు ఏనాడు కబ్జాలకు, సెటిల్మెంట్లకు, తిక్క తిక్క దానికి మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు ఎంకరేజ్ చేయరు. తోలు తీస్తామని చెప్పి చెప్తున్నాను. ఇది కబ్జాలు, ఈ గుండాయిజం, ఈ రౌడీయిజం ఆదోనిలో జరగదని చెప్పి నేను చెప్తున్నాను. Thank you. నా పేరు బి జాఫర్ అన్న, B J P party central minority Morcha president.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। कल बीस नौ तीन दो हज़ार पच्चीस को दरगाह सातुबी की चालीस सेंट ओपन प्लेस ज़मीन जो दरगाह के पिछले हिस्से में आती है, ओपन प्लेस है, वो मिनिमम पंद्रह बीस साल से वो खाली पड़ी हुई है, झाड़ा गिड़ा है वो। कल नहीं मालूम थोड़े लोग जे सी बी मंगा कर उसको साफ़ करे हैं। तो थोड़ा मालूमात करया मैं, कोशिश करया मैं कि कौन करा रही है तो बोले तो कौन करा रही है तो बोले तो थोड़े लोग मिलके वहाँ पे जो इंक्रोचर्स है उन्होंने जो ज़मीन को कब्ज़ा करके है थोड़े दिनों से, वो लोग मिलके सभी ने साफ़ करा रही हैं तो बोल के बोले। लेकिन ये बात मेरे काना तक पहुँची है कि उस ज़मीन को एम एल ए साहब गिफ्ट दिए हैं शादी खाना बनाने के वास्ते में दूसरे लोगों को बोल के मालूम हुआ है। तो मैं क्या करा बोले तो हमारे खाजीपुरे के जो जाफ़र साहब हैं, उन्होंने बीजेपी में है, उनको पूछा मैं, क्या साहब दरगाह की ज़मीन है ये, एम एल ए साहब किसी को कैसा दे सकते हैं वो ज़मीन को बग़ैर मुतवल्ली के इजाज़त के? तो, तो बोल के मैं पूछा तो एम एल ए साहब ऐसे काम नहीं करते, एक मरतबा मैं एम एल ए साहब से बात करके आपको सुनाता हूँ बोल के बोले। अब उसके बाद शाम में फिर फ़ोन करा, क्या साहब एम एल ए साहब से मालूम करे क्या बोल के। एम एल ए साहब ऐसे चीज़ों को सपोर्ट नहीं करते, या दरगाह हो या मस्जिद हो या चर्च हो या और दूसरे की भी चीज़ें क्यों ना हो, मजहबी चीज़ों को एम एल ए साहब किसी को भी कब्ज़ा करने का रहने या इलीगल उसके ऊपर कब्ज़ा करने की मदद उनकी मदद नहीं करेंगे, उनके ऊपर सख्त से सख्त कार्रवाई करती हैं बोल के जाफ़र साहब मेरे को सुनाए हैं। मैं आपके सामने ये इत्तला दे रहा हूँ।
आपका नाम?
हाफिज़ सैयद महबूब बादशाह हुसैनी, मुतवल्ली दरगाह सैयदा सातुबी।
अस्सलाम वालेकुम। हमारे सैयद महबूब बादशाह साहब मुतवल्ली ऑफ दरगाह सैयदा सातुबी साहिबा, पिछले पच्चीस सालों से इनके वालिद साहब और बादशाह साहब इस दरगाह के लिए बहुत जद्दोजहद करे हैं, बहुत खिदमत करे हैं इन जगहों को बचाने के लिए। हर किसी से बहुत दूर तक इन्होंने इस जगह के लिए पिछले पच्चीस सालों से तकलीफ़ उठा रहे हैं। इनका आज तक कोई साथ नहीं दिया है।
आज उन्होंने हमारे को इनवाइट करे हैं इस मामले में कि बीजेपी के हमारे डॉक्टर पार्थसारथी सर इस जगह को परमिशन दिए हैं बनाने के लिए बोल के, उसके पूरा डिक्लेयर हमारे जाफर भाई दिए हैं एमएलए साहब से बात करके। ये ज़रासर झूठ है, ऐसी कोई चीज़ एमएलए साहब नहीं करे, ये अफवाह उठा रहे हैं। जहाँ तक बात है, हम साहब का साथ दे रहे हैं जगह को बचाने के लिए, इस दरगाह की जगह के लिए। मेरी आप सबसे गुजारिश है कि आप लोग भी साथ दें इस दरगाह की जगह को बचाने के लिए। शुक्रिया। मेरा नाम नईमुर रहमान है, मैं बीजेपी का एक लीडर हूँ, आदोनी।